పారిస్ ఒలింపిక్స్ 2024లో పాకిస్తాన్ జాక్పాట్ కొట్టేసింది. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే, ఆ దేశ క్రీడాకారుడైన జావెలిన్ త్రోయర్ Arshad Nadeem అయితే ఏకంగా గోల్డ్ మెడల్ కొట్టేశాడు. సో అతను ఏకంగా 92.97 మీటర్లు విసిరి గోల్డ్ మెడల్ కొట్టేశాడు. 92.97 మీటర్లు అంటే దాదాపు 93 మీటర్లు. ఈ రికార్డ్ అయితే ఇంతవరకు ఎవరు చెరపలేరని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చివరిగా 2008లో బీజింగ్ ఒలింపిక్స్లో నార్వే క్రీడాకారుడైన ఆండ్రిస్ అయితే దాదాపు అతను 90.57 మీటర్లు విసిరారు. ఆ రికార్డు ఇప్పుడు కొనసాగించింది. ఆ రికార్డ్ అయితే ఈ రోజుతో బద్దలైపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 92.97 మీటర్లు అంటే not joke అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంతవరకు ఏ క్రీడాకారుడు, ఏ జావెలిన్ త్రోయర్ కూడా ఆ రికార్డును అధిగమించలేదు. సో దాదాపు 2008 నుంచి 2024 వరకు అయితే ఎవరు అంతవరకు విసరలేదు. సో ఈ రికార్డును అయితే ఇప్పుడైతే Arshad Nadeem అయితే చెరిపేశాడు. సో ఈ విషయం పక్కన పెడితే మాత్రము Arshad Nadeem సాధించిన ఈ ఫిట్ అయితే అందరూ అభినందించిన విషయం చెప్పుకోవాలి. ఎందుకంటే పాకిస్తాన్ చెప్పలేను కానీ ఏ దేశ క్రీడాకారునైనా ఏ దేశస్తులైనా సరే 93 మీటర్లు విసరడం అంటే not a joke అని చెప్పుకోవాలి. ఆ తర్వాత చూసుకుంటే మాత్రము ఇప్పటి వరకు పాకిస్తాన్కు ఈ ప్యారిస్ ఒలింపిక్స్లో ఒక్క మెడల్ కూడా రాలేదు. డైరెక్ట్ గా గోల్డ్ మెడల్ రావడంతో అయితే ఆ దేశ ప్రజలైతే ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఆ దేశ ప్రధాని కానీ మంత్రులు కానీ Arshad Nadeem పై అయితే ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు. ఆ తర్వాత చూసుకుంటే మాత్రము ఇప్పటికి వరకు Arshad Nadeem అయితే క్వాలిఫికేషన్ రౌండ్లో కూడా 89 మీటర్లు విసరడానికే చాలా కష్టపడ్డాడు. కానీ ఫైనల్కి వచ్చేసరికి అతను ఏకంగా 92.97 మీటర్లు విసరడంతో అయితే అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకంటే క్వాలిఫికేషన్ రౌండ్లో 89 మీటర్లు విసరడానికి చాలా కష్టపడ్డ నదీం అయితే ఫైనల్లో ఏకంగా 92.97 మీటర్లు అంటే దాదాపు 93 మీటర్లు విడడంతో అయితే అందరూ కొంచెం షాక్ గురయ్యారు. సో ఈ విషయం పక్కన పెడితే మాత్రము ఇప్పుడు ప్రజెంట్గా చూసుకుంటే మాత్రము పాకిస్తాన్ జాక్పాట్ కొట్టేసిందని చెప్పుకోవాలి. ఆ తర్వాత అయితే ఇప్పటి వరకు పాకిస్తాన్కి ఒక్క గోల్డ్ మెడల్ కూడా రాలేదు. సో డైరెక్ట్గా 1992లో చివరిసారిగా గోల్డ్ మెడల్ సాధించిన పాకిస్తాన్ అయితే దాదాపు 37 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మళ్ళీ గోల్డ్ మెడల్ వచ్చింది. అదేవిధంగా చూసుకుంటే మాత్రము ఈ ప్యారిస్ ఒలింపిక్స్ లో అయితే పాకిస్తాన్ కు ఇంతవరకు ఒక్క మెడల్ కూడా రాలేదు. ఇప్పుడు డైరెక్ట్ గా గోల్డ్ మెడల్ వచ్చింది. సో దీంతో అయితే భారత్ను అధిగమించి పాయింట్ల పట్ల అయితే పాకిస్తాన్ ముందుకు వెళ్ళిపోయింది. దాదాపు 10 స్థానాలు ఎగబాకైతే పాకిస్తాన్ భారత్ కంటే ముందుంది. సో భారత్కు వచ్చేసి ఇంత ముందుకైతే 5 బ్రాంజ్ ఒక సిల్వర్ వచ్చేది. సో ఇంతవరకు ఒక గోల్డ్ మెడల్ రాలేదు కాబట్టి ఒక్క గోల్డ్ మెడల్తో అయితే 10 స్థానాలు ఎగబాకైతే పాకిస్తాన్ ముందు వరుసలో నిలిచిపోయింది.